నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల ఒక ప్రైవేటు సంస్థ నిర్వహించిన నివేదికలో సర్వేలో మనం చూసుకుంటే కువైట్లో సంవత్సరానికి రోడ్డు ప్రమాదాల కారణంగా 400 కంటే ఎక్కువ మరణాలు నమోదవుతూ ఉన్నాయని చెప్పి ఈ యొక్క నివేదిక పేర్కొంది. ఇది ట్రాఫిక్ ప్రమాదాల ఫలితంగా గత సంవత్సరంలో 68,000 ప్రమాదాలకు చేరుకున్నాయి. కువైట్లో మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాల కారణంగా సంవత్సరానికి 400 కంటే ఎక్కువ మంది మరణిస్తూ ఉంటే, అలాగే సంవత్సరానికి 2023వ సంవత్సరంలో 68,000కు పైగా ప్రమాదాలు జరిగినట్లు తాజా నివేదిక పేర్కొంది. సగటున రోజుకు కువైట్లో 186 ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి భయానకమైన సంఖ్యలు మరియు విషాద స్థాయిని పెంచుతూ ఉన్నాయి. అలాగే రోడ్ల స్థాయి ప్రతిరోజు కూడా రోడ్ల వల్ల కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. అలాగే నిర్లక్ష్యమైన డ్రైవింగు, అలాగే ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, అలాగే విద్యాపరమైన మరియు పరిపాలన పరమైన సమస్యలు కూడా ఉన్నాయని చెప్పి ఈ విషయాన్ని పెద్ద మనసుతో అర్థం చేసుకొని డ్రైవర్లందరూ చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయవలసి ఉంటుంది. కొంతమంది యువకులు మనం చూసుకుంటే చాలా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ రోడ్డు ప్రమాదాలకు కారణమవుతూ ఉన్నారు. అలాగే వీళ్ళ నిర్లక్ష్యం వల్ల అమాయక ప్రజలు కూడా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, హాస్పిటల్ల పాలవుతూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి కువైట్ లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే ఇతరుల వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకైతే చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.